ఎవరైతే BIBLE పట్టుకొని కూడా BIBLE లో ఏముందని తెలుసుకోవాలనే ఆశ లేనటువంటి వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని బ్రతుకుతున్నటువంటి వ్యాపారస్తులు వాళ్ళంతే. BIBLE తెరిచి అందులో ఏముందని చదివితే కదమ్మా యేసుప్రభు అర్థమవుతాడు. అక్కడికి వెళ్తే బాగా జరిగింది, ఇక్కడికి వెళ్తే బాగా జరిగింది. ఎలాగైతే లోకంలో ఉన్నప్పుడు భూత వైద్యులు ఉన్నారో వీళ్ళు అంతే. అక్కడ తాయితలు వేస్తారు, వీళ్ళు కొబ్బరి నూనె ఇస్తారు, రెండు అంతే సేమ్ అంతే.
కొబ్బరి నూనె అనేది అబద్ధమా? నిజంగానే బొట్టు పెడతారు, నెత్తన రాస్తారు.
కొబ్బరి నూనె నిజం, కొబ్బరి నూనె నిజం, వెంట్రుకలు పెరుగుతాయి, కొబ్బరి నూనె నిజం. కానీ కొబ్బరి నూనెకి ప్రార్థన చేసాం స్వస్థతలు జరుగుతాయని చెప్పడం అబద్ధం.
అంటే దేవుడు అబద్ధం అది.
మరి
చాలా మంది కొబ్బరి నూనె డబ్బాలను స్టోర్ చేసుకుంటూ ఉంటారు ఈ మతంలో ఉన్న వాళ్ళందరూ కూడా.
నేనేం చెప్పాను, BIBLE తెరిచి BIBLE లో ఏముందని తెలుసుకోవాలని ఆశ లేని వాళ్ళంతా ఇలాంటి అబద్ధాలు నమ్మాలి.
జస్ట్ ఈ కొబ్బరి నూనె మాత్రం అబద్ధం.
కొబ్బరి నూనె ఫేక్.
ఓకే.
అందరికీ వందనాలండి. Praise the Lord. John Paul గారు పువ్వులు పెడతా ఉన్నాడండి, చెవులు పువ్వులు పెడతా ఉన్నాడు. ఎందుకు ఈ మాట అన్నానంటే, పాపం ఎదుర్కొన్న యాంకరు హిందూ కదా, ఆమెకు BIBLE తెలియదు కదా, ఈయన ఏం చెప్పినా సరే ఆమె విని ఊకొడతా ఉంది. JOHN PAUL ఎక్కువ శాతం BIBLE లో లేని విషయాలు లేకపోతే BIBLE వాక్యాలను వక్రీకరిస్తూ ఆ విధంగా చెప్తా ఉన్నాడు. ఇందులో కొబ్బరి నూనె రాచి ప్రార్థన చేసేవాళ్ళు భూత వైద్యులని, అబద్ధాలు చెప్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి JOHN PAUL భక్తులకు నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు BIBLE తెరిచి మీరు చూడండి, చూసి సత్యం తెలుసుకోండి. BIBLE లో ఏముందో కొబ్బరి నూనె గురించి మనం వాక్యాలు స్పష్టంగా ఉన్నాయి. మార్కు సువార్త 6వ అధ్యాయం 13వ వచనం, అనేక దెయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచుచు నుండిరి. ఇక్కడ నూనె రాచి ప్రార్థన చేస్తున్నట్టుగా అక్కడ వాళ్ళు అనేక మంది స్వస్థపడుతున్నట్లుగా BIBLE లో యేసు శిష్యులు చేసినట్లుగా, స్వస్థతలు చేసినట్టుగా, నూనె రాచి ప్రార్థన చేసినట్టుగా BIBLE లో స్పష్టంగా ఉందండి. మరి వీళ్ళు భూత వైద్యులా అంటున్నా నేను. వీళ్ళు భూత వైద్యులా? BIBLE తెరిచి సత్యం తెలుసుకోండి మరి. తర్వాత యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14 నుండి 16 వచనాలు. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. వింటున్నారా? మరి ఇక్కడ ఎవరైతే రోగంతో ఉన్నారో వాళ్ళు సంఘపు పెద్దల దగ్గర రావాలి. సంఘపు పెద్దల దగ్గరికి వస్తే ప్రభువు నామమున, అంటే యేసుక్రీస్తు నామమున వాళ్ళకి ఎవరైతే రోగంతో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆ సంఘ పెద్దలు నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయాలని ఉంది.
మరి మరి వీళ్ళు భూత వైద్యులా అంటున్నాను నేను ఇక్కడ. మరి BIBLE తెరిచి చదువుతున్నారా? మరి ఇప్పుడు BIBLE తెరిచి చదవండి. JOHN PAUL భక్తులకు చెప్తున్నాను నేను ఇక్కడ. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ఇక్కడ ఏమంటారు వీళ్ళు? విశ్వాసం ఉంటే సరిపోతుంది అంటారు ఈ వచనం తీసుకొని. ఇక్కడ విశ్వాసం ఉన్నా మళ్ళీ కొబ్బరి నూనె గురించి కూడా రాస్తున్నారు బైబిల్లో. BIBLE చెప్తుంది అది. ఉట్టి విశ్వాసం ఉంటే సరిపోదు, విశ్వాసం ఉండాలి. ఇప్పుడు నూనె లేదు, నూనె లేదండి, ఆ ట్యాంక్ లేదు, ఎక్కడో అడవులో ఉన్నావు, ప్రార్థన చేయి, విశ్వాసం ఉంది, ప్రార్థన చేయి, జరుగుద్ది. కాకపోతే ఇలాంటి ప్రార్థన కూడా ఉంది. రోగంతో ఉన్న వాళ్ళు పెద్దల దగ్గర రండి, పెద్దలు మంచి వాళ్ళే ఉండాలి తెలుసు కదా, అలాంటి వాళ్ళ దగ్గరకు రండి, వాళ్ళ ద్వారా ప్రార్థన చేయించుకుంటే తగ్గుద్ది అని చెప్తున్నాడు. ఈ పద్ధతి కూడా ఉంది. అలాగే నూనె లేని పరిస్థితుల్లో, లేకపోతే నూనె అవసరమైన పరిస్థితుల్లో కూడా నూనె లేకుండా కూడా దేవుడు చేయగలడు, స్వస్థత విశ్వాసంతో చేయగలడు. కానీ నూనె అవసరం లేదు, నూనె రాయటం అనేది కానీ నూనె ప్రార్థన చేయటం అనేది కానీ తప్పు అని BIBLE చెప్పట్లా. కాబట్టి నూనె రాచి ప్రార్థన చేసే వాళ్ళని భూత వైద్యులు అనటం ఎంతవరకు కరెక్టో మరి క్రైస్తవులు ఆలోచన చేయాలండి. జానపద భక్తులకు ముఖ్యంగా ఆలోచన చేయాలి. గుడ్డిగా నమ్మబాకండి. బెరయ సంఘస్థులాగా వాక్యములో అలా ఉందో లేదో పరిశీలన చేసి తెలుసుకోండి. ఈరోజు గుడ్డిగా నమ్మకండి. దశమభాగం కాన్సెప్టే కానీ కృపావరాల కాన్సెప్టే కానీ ఈయన చాలా 100% రాంగ్ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇప్పటికైనా సరే బెరయ సంఘస్థులాగా BIBLE తెరిచి ఏముందో తెలుసుకోండి. ఎవరిని భూత వైద్యులు అంటున్నాడు ఇతను? వ్యాపారం చేస్తే తప్పు. నేను చెప్పేది అంటే వ్యాపారం చేస్తే తప్పు. ఇప్పుడు సపోజు ఒక పారాచూట్ బాటిల్ ఉంది, అదొక 20 రూపాయలు కొంటకి 20 రూపాయలు పడుతుంది. 20 రూపాయలు పెట్టి ఇవ్వచ్చు. మనం భక్తి పేరుతో ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాం. ఇప్పుడు వాళ్ళు మనకు ఫ్రీగా ఇవ్వాలని కోరుకోకూడదు కదా, 20 రూపాయల వరకు పెట్టచ్చు. అదే 20 రూపాయల బాటిల్ని 100 రూపాయలు పెట్టి అమ్మితే మనం ఖచ్చితంగా ఖండిద్ది, అది వ్యాపారం అవుతుంది. సో బాటిల్ రేట్ ఎంత అయితే అంత రేట్ పెట్టచ్చు. మా చిన్నప్పుడు మేము రక్షణ పొందిన సంఘం ఏదైతే ఉందో దాదాపు ఒక 20 ml అంత చిన్న బాటిల్స్, చిన్న చిన్న బాటిల్స్ అని ఫ్రీగా ఇచ్చేవాడు. అది అలా ఫ్రీగా ఇచ్చినటువంటి సంఘాలు ఉన్నాయి, ఫ్రీగా ఇస్తారు కూడా. అయితే ఎక్కడో 1-2 సంఘాల్లో ఎక్కువ డబ్బులు పెట్టి అమ్ముతున్నారు. ఇప్పుడు 20 రూపాయల బాటిల్ 100 రూపాయలకి అమ్మారు, అది వ్యాపారమే, ఖచ్చితంగా వ్యాపారమే, దాన్ని మనం ఖండిద్దాం. ఇప్పుడు ఏమంటున్నాడంటే JOHN PAUL, నకిలీ నోట్లను చూసి అసలు నోట్లే వద్దు అంటాడు. కృపావరాలను తప్పుగా ప్రవర్తించే వాళ్ళని చూసి అసలు కృపావరాలు అవసరం లేదంటాడు సంఘానికి. దశమ భాగం పేరుతో కొంతమంది పీడిస్తున్నారని చెప్పి దశమ భాగం అవసరం లేదంటాడు. కానీ బైబిల్లో చెప్పింది ఉంది, అలాగే చెప్పంది కూడా జరుగుతుంది సమాజంలో. అసలుని వక్రీకరిస్తూ నకిలీ చేస్తున్నారు. నకిలీని ఖండిద్దాం, అంతేగాని అసలు వద్దు అనకూడదు. కాబట్టి ఏదైతే వ్యాపారం చేస్తున్నారో అది వ్యాపారం చేయొద్దని చెప్దాం, కానీ అసలు నూనె అవసరం లేదు సంఘానికి, నూనె ప్రార్థనలు అవసరం లేదని తప్పు కదా. వాళ్ళ భూత వైద్యులని ఎటకారం మాటలు, నోరుజారి మాటలు ఏవైతున్నాయో అది. ఇంకొక మాట కూడా గుర్తు చేయాలి. బైబిల్లో ఏం చెప్తోంది? బైబిల్లో ఒక వాక్యానికి ఏది కలపొద్దు, ఇంకోటి తీసేయొద్దు, ఏది కలపొద్దు, తీసివేయకూడదని ఉంది. అప్పుడు శాపగ్రస్తులు అవుతారు అని కూడా ఉంది. కాబట్టి బైబిల్లో ఉన్నదాన్ని ఉన్నట్టుగా గౌరవించేవాడే, BIBLE ప్రకారం నడుచుకునేవాడే క్రైస్తవుడు. కాబట్టి విశ్వాసం ఉంటే సరిపోతుంది, నూనె అవసరం లేదని బోధ అయితే ఉందో ఒకటి ఉంచుతున్నాడు, ఒకటి తీసేస్తున్నాడు అని అర్థం, తీసేస్తున్నాడు అని అర్థం అవుతుంది. అది ప్రకటన గ్రంథంలో ఉంటుంది, క్రైస్తవులకు తెలుసు ఆ వాక్యం.
కాబట్టి ఇది విషయం. సరే, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. స్వస్థత జరగాలంటే ప్రార్థన ఒప్పుకోలు కూడా ఉండాలి అని కూడా చెప్తుంది బైబిల్లో. ఏదైనా పాపం చేయడం వల్ల వచ్చిందేమో రోగం, కాబట్టి పాపాలు కూడా ఒప్పుకోండి అని చెప్తున్నాడు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. అంటే నీతిమంతులుగా ఉండాలని BIBLE చెప్తుంది, పాపం ఒప్పుకోమని చెప్తా ఉంది, సంఘ పెద్దల దగ్గర రమ్మని చెప్తా ఉంది, విశ్వాసం ఉండాలని చెప్తుంది, నూనె గురించి చెప్తా ఉంది. ఇవన్నీ ఉంటే నూనె మాత్రం పక్కన పెట్టేసి మిగతా తీసుకుంటారన్నమాట. అంటే వీళ్ళు ఎదిగిన సంఘంలో, వీళ్ళు రక్షణ పొందిన సంఘంలో అది నేర్పలేదు. కాబట్టి వీళ్ళు యేసుక్రీస్తుకు భక్తులు కాదు, వీళ్ళు BIBLE అనుసరించే వాళ్ళు కాదు. వాళ్ళ పాస్టర్ ఏది చెప్పాడో, వాళ్ళ డినామినేషన్ ఏది చెప్పిందో అది చేస్తారు. కాబట్టి ఈ రోజుల్లో ఏంటంటే వినసొంపమైన బోధలు అనమాట. వినసొంపమైనటువంటి బోధలు బాగున్నాయి కదా అని చెప్పి చక్కగా చెప్తున్నాడు మా అన్నయ్య అని చెప్పి అది కరెక్టా కాదా BIBLE తెరిచి చూస్తున్నాడా లేదా చూడాలా? బెరే సంఘస్థులాగా పౌలు గారి బోధలు చెక్ చేశారు కదా. కాబట్టి అలా చెక్ చేసుకొని ఈరోజు సంఘము సార్వత్రిక సంఘము సర్వసత్యంలోకి వెళ్ళాల్సింది ఉంది. ప్రతి ఒక్కళ్ళు లోపాలు ఉన్నాయి. ఏ లోపాలు ఉన్నాయి, ఏ కరెక్ట్గా ఉంది చూసి మీరు మనుషులు భక్తులు అవ్వకండి, BIBLE భక్తులు అవ్వండి, యేసుక్రీస్తు భక్తులు అవ్వండి, వాక్యం చెప్పినట్టు నడుచుకోండి. కాబట్టి భూత వైద్యులు అంటూ తప్పు, వాక్యంలో ఉన్నదాన్ని లేదని తప్పు, ఉన్నదాన్ని తీసివేసి ఆ విధంగా విశ్వాసం ఉంటే చాలని చెప్పే బోధ కూడా తప్పు. విషయం గుర్తుపట్టండి. కాబట్టి BIBLE తెరిచి జానపద భక్తులు నమ్ముతారని కోరుకుంటున్నాను. లేదనుకుంటే ఆ భక్తులు జానపద భజన చేసుకోండి శుభ్రంగా. Thank you. Praise Lord. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకొని షేర్ చేసి సత్యం అనేకులు చేరవేయండి. కాబట్టి జానపద బోధలు అబద్ధ బోధలు ఏవైతున్నాయో మనం ఒకటొకటిగా ఖండిద్దాం, ఫాలో అవ్వండి. ఓకే, అలాగే మొత్తం మొదలు కూడా బుద్ధి చెప్తాం. Thank you. Praise Lord.